అందరికీ నమస్కారం. నేను మీ బీసీ రెడ్డి. ప్రతి పనికి మాలిన ఎదవ ఒక జర్నలిస్ట్, ప్రతి పనికి మాలిన సన్నాసి ఒక ఎనలిస్ట్, ప్రతి పని బాట లేని ఎదవ ఒక సోషల్ మీడియా యాక్టివిస్ట్. ఎందుకు ఈ మాట మాట్లాడుతున్నానంటే, పనికొచ్చే విషయాల మీద చర్చలు జరపరు, పనికొచ్చే విషయాల మీద ప్రజలకు ఉపయోగపడే ఏదన్నా ఒక సన్నివేశం ఉంటే దాని గురించి మాట్లాడరు. ప్రతి ఒక్కటి చెత్త చెదారం. సమాజం ఏదైతే విసర్జించి పక్కన పడేస్తుందో దాంట్లో ఏరుకుంటారండి వీళ్ళు. సబ్జెక్ట్ ఏముంది, దాన్ని తీసుకొని ఎలా ప్రజెంటేషన్ చేయాలి. ఒక 2 రోజుల క్రితం అసెంబ్లీలో నందమూరి Balakrishna గారు ఒక్క నిమిషం మాట్లాడాడు. వాస్తవంగా చెప్పాలంటే ఆ వీడియో నేను ఒక 20 మందికి పంపించా. కామినేని శ్రీనివాస్ గారు ఏం మాట్లాడారు, నందమూరి Balakrishna గారు ఏం మాట్లాడారు, వాస్తవంగా నాకు అర్థం కాలేదు ఆయన ఏం మాట్లాడాడు అనేది. దీని మీద సోషల్ మీడియాలో పెద్ద ఎత్తున ట్రోల్స్ జరుగుతూ ఉంటే అసలు ఆయన ఏం మాట్లాడాడో తెలుసుకుందాం అని ఆ వీడియో మొత్తం చూస్తే నాకు అర్థం కాల. మరి నాకు అంత అవగాహన లేక అర్థం కాలేదో, లేకపోతే నాకు అంత తెలివి లేదో, ఈ విషయాలు పక్కన పెట్టి ఒక 10-20 మంది రాజకీయ పండితులకు పంపించిన, అన్న ఏంది ఆయన మాట్లాడింది ఒకసారి మీరు అర్థం చేసుకోండి నాకు చెప్పండి అంటే, ఆ 10-15 మంది మాకు అర్థం కాలేదన్నారు. ఆయన ఏం మాట్లాడాడో మాకు అర్థం కాలేదురా, ఒకటికి 10 సార్లు చూసాము, ఆ సందర్భం ఏంటి, ఆ సందర్భంలో ఆయన ఎందుకు రియాక్ట్ అయ్యాడో మాకు స్పష్టంగా అయితే అర్థం కాలేదని వాళ్ళు చెప్పారు. నేను ఒకటికి 10 సార్లు చూశా. చూసిన తర్వాత నాకు అర్థమైంది ఏంటంటే, ఇది నా కేవలం నా వ్యక్తిగత అభిప్రాయం. chiranjeevi పోయి జగన్మోహన్ రెడ్డి గారిని నిలదీయలేదు, నిలదీస్తే లొంగే మనిషి ఏం కాదు అతను, ఆయనకై ఆయనే వచ్చాడు, వీళ్ళని అవమానించాడు, అది వేరే విషయం, అది పక్కన పెట్టండి. ఫిల్మ్ డెవలప్మెంట్ కార్పొరేషన్లో నా పేరు తీసుకుపోయి 9వ స్థానంలో పెట్టారు. ఆయన స్పష్టంగా చెప్పింది అదే. chiranjeevi గారి అవమానం గురించే మీరు ఇప్పటికీ మాట్లాడుకుంటున్నారు, ఈ ప్రభుత్వంలో నన్ను కూడా అవమానిస్తున్నారు కదా అనేది ఆయన అభిప్రాయం నాకు అర్థమైంది. అది Balakrishna గారే వివరణ ఇవ్వాలి. నాకు అర్థమైంది కాబట్టి ఇదే నేను కరెక్ట్ అని నేను చెప్పట్లేదండి, వాళ్ళలాగా నేను ఒక స్టాండ్ తీసుకోను. నాకు అవగాహనకు వచ్చింది ఇది. ఈ విషయాన్ని నేను మళ్ళీ ఆ 10 మందికి పంపించా, ఇది అయి ఉంటుందేమో ఒకసారి చెక్ చేయండి అంటే అవును అయి ఉండొచ్చు, 9వ స్థానంలో పెట్టారు. నేను సినిమాటోగ్రఫీ మంత్రిని కందుల దుర్గేష్ని అడిగాను, ఎవడీడు ఈ లిస్టు తయారు చేసింది అని, నా దాని మీద స్పందించలేదు అన్నట్టుగా ఆయన మాట్లాడుకుంటూ వచ్చారు. ఇక్కడ chiranjeevi గారిని ఎవరు అవమానించారు?
ఇక్కడ ఇంకో ట్విస్ట్ ఏంటంటే నాకు అర్థం కాల, chiranjeevi గారి మీద నాకు అపారమైనటువంటి గౌరవం ఉంది, అభిమానం ఉంది. నాకు chiranjeevi గారు Balakrishna గారిలో ఎవరు నీకు నచ్చే హీరో అంటే స్పష్టంగా నేను చెప్పలేను. ఇద్దరంటే కూడా నాకు అభిమానం. ఎందుకంటే సినీ పరిశ్రమలో 2-3 ఏళ్ల క్రితం వరకు నేను ఆ వ్యాపారంలో ఉన్నాను కాబట్టి వాళ్ళిద్దరన్నా కూడా అభిమానమే. కానీ chiranjeevi గారు వెంటనే స్పందించారు. ఒక 1 అవర్ లోపల లెటర్ ఒకటి రిలీజ్ చేశాడు. ఆయన అంత గొప్ప వ్యక్తి ఇంత సెన్సిటివ్ మ్యాటర్ మీద ఇప్పుడు స్పందించాల్సినటువంటి అవసరం ఏంటి? ఆయన్ని అవమానించారని తెలుగుదేశం పార్టీ డిమాండ్ చేసింది, janasena డిమాండ్ చేసింది, చంద్రబాబు నాయుడు గారు మాట్లాడారు, పవన్ కళ్యాణ్ గారు మాట్లాడారు. ఇంతమంది మాట్లాడుతున్నప్పుడు ఒక్క రోజైనా సరే దాన్ని ఖండించవచ్చు ఆయన. నన్నేమీ ఆయన అవమానించలేదు, నన్ను గౌరవంగానే చూసుకున్నారు, మీరు అనవసరంగా సెన్సిటివ్ విషయాల్ని రాజకీయాలకు వాడుకోవద్దు అని ఆయన ఆ రోజు కానీ ఖండించుంటే ఈరోజు ప్రజల దృష్టిలో chiranjeevi గారు ఎక్కడో ఉండేవాడు. కేవలం అసెంబ్లీలో చర్చ వచ్చింది కాబట్టి ఆయన మాట్లాడాడు అని కొంతమంది అంటున్నారు. కానీ రాజకీయ పార్టీల వేదికల మీద మాట్లాడటం కూడా తప్పే కదా. ఒక కల్పిత విషయాన్ని తీసుకొచ్చి మాట్లాడటం తప్పే కదా. ఎందుకని ఆ రోజు రాష్ట్రంలో ఉండే ప్రతి పసిబిడ్డ చూశాడు, chiranjeevi గారు రెండు చేతులెత్తి నమస్కరిస్తూ, నువ్వు ఇండస్ట్రీకి తల్లి లాంటి వాడివి, మా మీద దయ చూపించు, కరుణించు అని chiranjeevi గారు వేడుకుంటే రెండు రాష్ట్రాల తెలుగు ప్రజలు ఆశ్చర్యపడాడు. ఇంత పెద్ద వ్యక్తి ఆ విధంగా అతన్ని బతిమలాడుకోవటం ఏంటి అని చాలామంది ఆశ్చర్యపోయారు. కొంతమంది మనోభావాలు కూడా దెబ్బతిన్నాయి. దాని మీదే కదా తెలుగుదేశం మాట్లాడింది, దాని మీదే కదా janasena మాట్లాడింది, దాని మీదే కదా పవన్ కళ్యాణ్ గారు మా అన్నని అవమానించాడు జగన్ అని చెప్పి నిలదీసింది. ఈరోజు ఎందుకు ఆ లెటర్ రిలీజ్ చేయాల్సినటువంటి ఆవశ్యకత ఏముంది ఆయనకి? సెన్సిటివ్ మ్యాటర్ కదా, చూసి చూడనట్టుగా వదిలేస్తే పోద్ది కదా. ఇంకా కొంతమంది, నేను మొన్న కూడా ఒక వీడియో చేశాను, తెలుగుదేశం పార్టీ ముసుగేసుకున్నటువంటి కొంతమంది మేధావులు బాలయ్య బాబు అసెంబ్లీలో అలా మాట్లాడకూడదండి, ఆయన పద్ధతి నేర్చుకోవాలి, సభ్యతా సంస్కారంతో మాట్లాడాలండి అని కొంతమంది బాలయ్య బాబుని టార్గెట్ చేస్తున్నారు. సరే, నేను ఒకటి అడుగుతాను, ysrcp వాళ్ళు ఏం మాట్లాడారు ఏంటి అనేది బయటి విషయాలు మొత్తం పక్కన పెట్టేద్దాం. నిండు అసెంబ్లీలో చంద్రబాబు నాయుడు గారిని ఉద్దేశించి, నేను ఇక్కడ భువనేశ్వరి మేడం గారి ఇష్యూ కూడా తీసుకురావట్లేదు, నిండు అసెంబ్లీలో చంద్రబాబు నాయుడు గారిని ఉద్దేశించి కొడాలి నాని గారు, కన్న బిడ్డను కూడా గెలిపించుకోలేని నువ్వు బతికుండటం కూడా దండగా. ఆయన ఇంకా ఘోరాతి ఘోరమైన మాటలు మాట్లాడాడు. ఇప్పటికీ కూడా యూట్యూబ్లో ఉంది ఆ వీడియో, చూడండి మీరందరూ. మరి ఎంత సభ్యత సంస్కారం ఉండి కొడాలి నాని గారు ఆ విధంగా మాట్లాడారు. ఆ రోజు అక్కడే ఉన్నాడు కదా ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి గారు, వెంటనే ఖండించవచ్చు కదా. జగన్మోహన్ రెడ్డి గారిని సైకో అని అంటేనే ఇంతలావున చెలరేగిపోతున్నాడంటే, చంద్రబాబు నాయుడు గారిని నువ్వు బతికుండటం కూడా వేస్టు అని కొడాలి నాని గారు అన్నప్పుడు సభ్యత సంస్కారం జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర ఉంటే ఆయన వెంటనే ఖండించాలి కదా. గత 5 సంవత్సరాల్లో అసెంబ్లీ సమావేశాలు జరుగుతున్నాయంటే టీవీలు కట్టేసుకోవాల్సినటువంటి పరిస్థితి. బండ బూతులు చంద్రబాబు నాయుడు గారి గురించి, తెలుగుదేశం పార్టీ గురించి, janasena గురించి, పవన్ కళ్యాణ్ గారి గురించి, వాళ్ళు సభలో లేకపోయినా వాళ్ళ కుటుంబాలని, వాళ్ళ పుట్టుకల్ని, వాళ్ళ బిడ్డలని నీచాతి నీచమైన పదజాలం ప్రయోగించి, ఒక రకంగా చెప్పాలంటే జగన్మోహన్ రెడ్డి మెప్పు కోసం సంస్కారవంతమైనటువంటి వ్యక్తులు కూడా వాళ్ళ సంస్కారాన్ని జగన్మోహన్ రెడ్డి కాళ్ళ దగ్గర తాకట్టు పెట్టి చంద్రబాబు నాయుడు గారిని, పవన్ కళ్యాణ్ గారిని, లోకేష్ గారిని టార్గెట్ చేస్తూ మాట్లాడుతుంటే సభ్య సమాజం ముక్కును వేలేసుకుంది, ఇలాంటి ఎదవలకే మేము ఓట్లేసింది అని. అందుకే మొన్న 2024లో వాళ్ళని 11 స్థానాలకు పరిమితం చేశారు. కాబట్టి పెద్దలంతా కూడా ఒకసారి ఆలోచించుకోండి. సభ్యతా సంస్కారాల గురించి మీరు బాలయ్య బాబుకి నేర్పించాల్సినంత అవసరం లేదండి. ఆయనకి తెలుసు ఏ విధంగా మాట్లాడాలో తెలుసు, ఏం మాట్లాడాలో కూడా తెలుసు. ఆయన్ని ఇంకా వ్యక్తిగతంగా చాలా చాలా మాట్లాడుతున్నారు. తాగి అసెంబ్లీకి వచ్చాడని ఏదేదో మాట్లాడుతున్నారు, మెంటల్ సర్టిఫికేట్ అని. ఒక్కసారి మీరు గతాన్ని ఒకసారి ఆలోచించుకోండి. చరిత్ర ఉంది, ఎక్కడికి కూడా సాక్ష్యాలు లేకుండా లేవు. ప్రతి ఒక్క అంశానికి సంబంధించి సాక్ష్యాలు ఈరోజు యూట్యూబ్లో ఉంటాయి, మీరు వెతుక్కోండి. బాలయ్య బాబు ఒక్క మాట మాట్లాడితేనే మీరు ysrcp వాళ్ళు దాన్ని డిఫెన్స్ చేసుకోలేక 3 వర్గాలుగా చీల్చి ఈ మేధావి సన్నాసులు, ఈ జర్నలిస్ట్ సన్నాసులు వీళ్ళందరూ కలుసుకొని అసలు అంశాన్ని పక్కదారి పట్టించేసి కుక్కలు చించిన విస్తర చేసేశారు. అసెంబ్లీలో దాదాపుగా చాలా చాలా ఇంపార్టెంట్ అయినటువంటి విషయాల మీద చర్చలు జరుగుతున్నాయండి. ఆ చర్చల మీద ఏదైతే సభ్యులు ప్రశ్నలు లేవనెత్తుతున్నారో ఆ విషయాల మీద మీరు మాట్లాడితే ప్రజలకు ఏదన్నా ఒక పైసా ప్రయోజనం ఉంటుంది. ఇలాంటి విషయాల మీద మాట్లాడితే ఏం ప్రయోజనం ఉంటుందండి? కొద్దిగైనా సామాజిక బాధ్యతతో వ్యవహరిస్తారని నేను ఆశిస్తున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.